సార్వభౌమాధికారాల్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాల్ని శ్రద్ధ శ్రద్ధ పూర్తిగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నూట ఇరవై నూట ఇరవై ఆరో వర్ధంతి నాడు మీ అందరికీ శుభాకాంక్షలు. జయంతి సారీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
Lokesh గారి తెలివితేటలకి మళ్ళీ మళ్ళీ నిదర్శనాలు చెప్పాల్సిన అవసరం లేదు. కనీసం తెలుగు కూడా సరిగ్గా పలకలేనివాడు ఈరోజు IT minister అయ్యాడు అంటే అది మన దౌర్భాగ్యం. అండ్ ఈరోజు ఆయన ఆరు లక్షల ఉద్యోగాలు వచ్చేస్తాయి ఇక దగ్గరలో అంటున్నాడు. ఏ విధంగా వస్తాయో మనకున్న పదమూడు జిల్లాలలో ఈరోజు ప్రత్యేక హోదా లేకుండా కనీసం కంపెనీలు కానీ పరిశ్రమలు కానీ ఏ విధంగా వస్తాయో వాళ్ళకి మరి తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా అర్థం కాదు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం ఇలాంటి మంత్రులు, ఇలాంటి ముఖ్యమంత్రి ఉండటం.